అండి, welcome to Jyothi's kitchen. ఈరోజు మన కిచెన్లో curry traditional and healthy item అండి. అదేంటంటే తెలగపిండి ములంకూర. ఇది మన పూర్వీకులు ఎక్కువగా తినేవాళ్ళు, ఆరోగ్యంగా జీవించారు. మరి ఈ మధ్య కాలంలో మనము ఎక్కువగా కెమికల్ ఫుడ్ తినడం వల్ల అందరికీ అనారోగ్యాలు అవుతున్నాయి కదండి. అందువల్ల మనం మరలా మన పూర్వీకులు తిన్న ఫుడ్ని గుర్తు చేసుకుంటూ మరి హెల్దీ రెసిపీని ఏ విధంగా చేయాలో ఇప్పుడు చూద్దాం. ములంకూర తెలగపిండి కూర కోసం కావలసిన పదార్థాలు. ములంకూర అయితే కాడలు తీసేసి నీట్గా కడిగి పెట్టుకోవాలండి. ఇదిగో ఇలాగా ఒక గుప్పుడు ఉందన్నమాట. ఈ ఆకుకి నేను ఒక చిన్న కప్పుడు తెలగపిండి తీసుకున్నాను. అయితే ఈ ఆకుని మనము కట్ చేయాలి. ఇప్పుడు కొంచెం చాకుతో కట్ చేస్తే బాగుంటుంది. ఇప్పుడు కట్ చేద్దాము. ముందు ఈ ములంకూర ఉడకబెట్టేసి తర్వాత ఆ వాటర్లో తెలగపిండి వేస్తామన్నమాట. ఇప్పుడైతే ఇది కట్ చేద్దాం ములంకూర. ములంకూర ఇలా పట్టుకుని మనం చాకుతో కొంచెం ఇలా కట్ చేస్తే బాగుంటుందండి. తినేటప్పుడు ఏసులేసులుగా ఉండదన్నమాట. ఇది కాళ్ళన్నీ తీసేసి నీట్గా కడిగి పెట్టుకున్నాకే మనం ఇలాగా కట్ చేయాలి. ఇలాగా చాకుతో కట్ చేయడం వల్ల అది చిన్నగా అయిపోతుంది, ఉడికిపోయి కూరలో కలిసిపోయి మనకి ఏసుల్లాగా ఏలాడకుండా ఉంటుంది, తినడానికి వీలుగా బాగుంటుంది అనమాట. కొంచెం అలాగా కట్ చేసిన తర్వాత మనం దేంట్లో కూర వండాలనుకుంటున్నామో ఆ పాత్రలోకి దీన్ని వేసేయాలి. మొత్తం అంతా ఆకు ఇలా వేసేసిన తర్వాత దీంట్లోకి ఉప్పు, కారం, పసుపు ఇప్పుడే వేసేస్తామండి. కొద్దిగా పసుపు, అలాగే కూరకు సరిపడా సాల్ట్ ఇప్పుడే వేస్తాము. ఆ తెలగపిండిని ఆకుని దృష్టిలో ఉంచుకుని ఇదిగో కొంచెం తగ్గించే వేసుకోండి. కూర ఉడికిపోయిన తర్వాత కావాలంటే మరలా వేసుకోవచ్చు, సాల్ట్ దానికే ఉంది. ఒక స్పూన్ ఫుల్గా వేసి హాఫ్ వేస్తున్నాం, వన్ అండ్ హాఫ్. ఎందుకంటే తెలగపిండి కొంచెం తీయగా ఉంటుంది అనమాట. అందుకని మనము కారం కొంచెం పడుతుంది. అలాగే పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను నాలుగు. ఇప్పుడు దీంట్లో మనం వాటర్ వేసేయాలి. ఒక గ్లాసు ఫుల్గా వేసాను, ఇంకా హాఫ్ వేస్తున్నాను. ఒకటిన్నర గ్లాసులు వాటర్ వేసాను. దీన్ని మనం పొయ్యి మీద పెట్టి ఆకు కొంచెం వాటర్ తిరగబడి ఆకు ఉడికిన తర్వాత ఈ తెలగపిండి మనం వేస్తూ కలుపుతూ వేయాలన్నమాట. ఇప్పుడు ఇది పొయ్యి మీద పెట్టి ఉడికిందాం. ఇది ఇలాగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టిన తర్వాత ఒకసారి ఇలా కలపాలండి. ఉప్పు, కారం, పసుపు వేసాం కదా, ఇది ఒకే చోట ఉండకుండా ఇలా కలపాలి. కొంచెం నీళ్లు తిరగబడిన తర్వాత మనం తెలగపిండి వేసేద్దాం. నీళ్లు తిరగబడే లోపల ఆకు కూడా ఉడికిపోతుంది అనమాట.
ఈ లోపల మనం అన్నీ తాలింపుకి రెడీ పెట్టుకోవాలండి. తాలింపులో కావాలంటే ఉల్లిపాయ వేసుకోవచ్చు, లేదంటే ఉల్లిపాయ మానేయచ్చు. వెల్లుల్లి మాత్రం ఎక్కువ వేస్తే టేస్ట్ బాగుంటుంది. వెల్లుల్లి, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ మనం రెడీ పెట్టేసుకుంటే, వెల్లుల్లి కొంచెం ఒక గుప్పుడు వెల్లుల్లి ఒలిసి వేసుకుంటే ఆ ఫ్లేవర్ బాగుంటుంది ఇందులో, ఆ టేస్ట్ అనమాట. వెల్లుల్లి గుళ్ళు వేసుకుంటేనే. అవన్నీ రెడీ పెట్టుకుందాం. ఈ లోపల ఇది వాటర్ బాయిల్ అయితే పిండేద్దాం. వాటర్ ఇలా తిరగబడింది కదా, ఇప్పుడు మంట సిమ్ చేసి మనము తెలగపిండి వేసేద్దాము. ఎందుకంటే చేతి మీద ఆవిరి రాకుండా మంట సిమ్ చేయాలి. వేసేటప్పుడు ఇలా కలపాలండి. కలుపుతూ వేస్తే ఒకే చోట ఉండకుండా ఉండకట్టేయకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇలా కలిపేసిన తర్వాత మరలా మనం మంట మీడియంలో పెట్టి ఉడకనివ్వాలి. ఇదంతా దగ్గరికి ఉడికిపోయి వాటర్ అంతా ఎగిరిపోవాలండి. పొడి పొడిలాడుతూ ఉండాలి, అప్పుడే బాగుంటుంది కూర. అలాగే చేయాలి దీన్ని. ఇదంతా ఉడికిపోయి వాటర్ ఎగిరిపోయి దగ్గరికి పొడి పొడిగా, అంటే ఎగ్ ఉక్కిరి చేస్తాం కదా, కోడిగుడ్డు ఉక్కిరిలాగా అలా అయిపోవాలన్నమాట. అలా దగ్గరికి ఎగిరిపోయాక అప్పుడు మనం తాలింపు చేయాలి. ఉడకనిద్దామండి ఈ లోపల. ఇవన్నమాట మనకి తాలింపుకి కావాల్సిన పదార్థాలు. వెల్లుల్లి ఈ విధంగా కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. చిన్న ఉల్లిపాయ వేస్తున్నాను నేను. అది కరివేపాకు, అర స్పూను జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, రెండైతే ఎండుమిర్చి తీసుకుని చిన్న ముక్కలుగా చేశాను. మూడు ఎండుమిర్చి. ఇందులోకి ఎండుమిర్చి పచ్చిమిర్చి టేస్ట్ బాగుంటుంది అనమాట. తాలింపులో ఇవే మనకి రుచినిస్తాయి. అయితే ఇది ఈ విధంగా ఇలా ఎగిరిపోవాలి, వాటర్ ఏమీ ఉండకూడదు అనమాట. ఇలా పొడి పొడిలాడుతూ చక్కగా ఇలా ఎగిరిపోతే ఇప్పుడు మనం తాలింపు చేసుకోవచ్చు. తాలింపుకి అన్నీ రెడీ పెట్టేసాం కదా, ఇప్పుడు దీన్ని పక్కకు దించేసి తాలింపు చేద్దాం. దీన్ని పక్కకు పెట్టేసి ఇంకో పెనం పెట్టుకుందాం. దీంట్లో మనం ఆయిల్ వేసుకుందాం. హీట్ అవనిద్దాం. పెనం హీట్ అయ్యింది కదా, కడాయి ఆయిల్ వేసుకుందాం. దీంట్లో కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. దీంతో నేను రెండు గరిటెలు వేసాను. కొంచెం టేస్ట్ బాగుంటుంది అనమాట ఆయిల్ ఎక్కువ వేస్తేనే. కొంతమంది తాలింపులో మినపప్పు శనగపప్పు వేస్తారు, కానీ మరి అలాగ బాగోదు. ఈ వెల్లుల్లే బాగుంటాయి దీంట్లోకి. ఒకవేళ మీకు నచ్చుతుంది అనుకుంటే మినపప్పు శనగపప్పు కూడా తాలింపులో వేసుకోవచ్చు ఈ టైంలో. పర్వాలేదు వేసినా వేయకపోయినా. వెల్లుల్లి కొంచెం వేగిన తర్వాత మనం ఈ ఉల్లిపాయ వేసేద్దామండి. ఈ పొడవుగా కోసాను కదా, చాలా చాలా మంచిదండి ఆరోగ్యానికి ఈ కూర. ఇది బాలింతలకు కూడా పెడతారు కదా. పూర్వం నుండి మన అమ్మలు అమ్మమ్మలు చేసే రెసిపీ అన్నమాట ఇది, ములంకూర తెలగపిండిని. మనకి బాడీలో ఉన్న వాటరు తీసేస్తుంది అనమాట. ఎక్కువ అంటే కొంచెం ఓబుళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి బాడీలో వాటర్ బయటకు వెళ్ళిపోవడానికి ఇది హెల్ప్ చేస్తుంది. వెయిట్ తగ్గడానికి ఒంట్లో ఉన్న నీరు బయటకు పంపిస్తుంది అనమాట, వెయిట్ తగ్గుతారు. అలాగే మరి ములంకూర అనగానే చాలా మూడు వందల రకాల రోగాలు తగ్గుతాయని అంటారు కదండి. కళ్ళుకి మాత్రం చాలా మంచిది, కళ్ళు బాగా కనబడతాయి, విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది. అలాగే కాల్షియం, ఐరన్ కూడా ఉంటుంది కదా, ఫైబర్ కూడా ఎక్కువ ఉంటుంది. ఇవి కొంచెం వేగాయి కదా, జీలకర్ర ఆవాలు వేద్దాం. ఇలాంటి వంటలు పిల్లలకు కూడా అలవాటు చేయాలండి అప్పుడప్పుడు. వాళ్ళకి తెలియదు అసలు మనం అలవాటు చేయకపోతే. పూర్వం తినేవారు, ఈ మధ్య కాలంలో ఎవరు తినట్లేదు కదా. మరలా మనం మనం గుర్తు చేసుకుని మన పిల్లలకి అలవాటు చేయాలి. ఇవి కొంచెం వేగాయి కదా, ఇప్పుడు ఎండుమిర్చి కరివేపాకు వేసేద్దాం. ఈ కూరకి తాలింపులోనే రుచి వస్తుందండి, అందుకు కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. అలాగే వెల్లుల్లి కూడా ఎక్కువ వేయాలన్నమాట, టేస్ట్ బాగుంటుంది. ఇలా ఒలిసి వేయచ్చు, లేదంటే మీరు చెదగొట్టేసి దంచి వేసిన ఫ్లేవర్ బాగుంటుంది. ఇదైతే ఈజీగా తినేస్తారు కదా, ఇంకా తొక్క ఒలుసుకునే పని ఉండదు, ఈజీగా తినేయచ్చు. తాలింపు ఇలా చక్కగా వేగింది కదండి. ఈ తాలింపు చక్కగా వేగిన తర్వాత మనం దీన్ని ఇందులో వేసేయాలి. వేరే చిన్న దాంట్లో తాలింపు పెట్టి దాంట్లో వేయకూడదు. ఇలాగా పెద్ద దాంట్లో తాలింపు చేసి ఈ తాలింపులో కూర కొద్దిసేపు వేగాలన్నమాట. వేగి మగ్గనిస్తే అప్పుడే దీనికి రుచి వస్తుంది. అంటే పప్పు అనుకోండి, వేరే చిన్న దాంట్లో తాలింపు పెట్టి పప్పులోకి వేస్తాం కదా, దీనికి అలా కాదనమాట. ఇలా పెద్ద వెడల్పు దాంట్లోకి మనం తాలింపు చేసేసి ఈ తాలింపులో ఇది ఇలా మగ్గనివ్వాలి. ఈ తాలింపులో ఇది మగ్గితేనే ఈ కూరకి రుచి వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. ఇది ఇలా కలిపేసాక ఒక ఐదు నిమిషాలండి మగ్గనిద్దాం ఇలా తాలింపులోనే. ఈ తాలింపు ఫ్లేవర్స్ అన్నీ దీనికి పడతాయి అన్నమాట. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి కూర మగ్గనిద్దాం, సిమ్లో మగ్గనివ్వండి. చూద్దామండి, ఒక ఐదు నిమిషాలు ఇలా తాలింపులో మగ్గితే ఇది టేస్ట్ చాలా బాగుంటుంది అన్నమాట, ఇంకా టేస్ట్ పెరుగుతుంది. ఇప్పుడు ఈ టైంలో మనం ఆపేసి డిష్ అవుట్ చేసుకోవచ్చండి. ఇది వేడివేడి అన్నంలో వేసుకుని కొంచెం నెయ్యి కానీ గానుగ నూనె కానీ కలుపుకుని తింటే చాలా బాగుంటుందండి. దీంట్లో మరలా నూనె వేసుకోవచ్చు అనమాట. తినేటప్పుడు గానుగ నూనె కలుపుకుని తింటే సూపర్గా ఉంటుంది. లేదంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు, కానీ వేడివేడి అన్నంలో తింటే భలే బాగుంటుంది.
ఇంక ఈ టైంలో మనం డిష్ అవుట్ చేసేద్దామండి. అయిపోయింది. ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలన్నమాట. మీరు కావాలంటే ఇప్పుడు సాల్ట్ చూసుకోండి, సాల్ట్ చూసుకోండి. ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలి, ఇలా ఉండాలి. ఇప్పుడు మనం ఆపేసి డిష్ అవుట్ చేద్దాం. ఫైనల్లీ వేడివేడిగా చాలా రుచికరంగా మన తెలగపిండి ములంకూర అయితే రెడీ అయిపోయిందండి. ఇది బీపీ షుగర్ ఉన్నవారు కానీ ఎవరైనా నిరభ్యంతరంగా తినొచ్చండి. అందరికీ ఆరోగ్యానికి మంచిది. ఇది మన పూర్వీకులు ఎక్కువగా తినేవారు, అందుకే వాళ్ళు హెల్తీగా ఉండేవారు అనమాట. మరి ఈ మధ్య కాలంలో అందరూ మర్చిపోతున్నారు కాబట్టి మరొకసారి మనం గుర్తు చేసుకుని ఈ Healthy recipes మనం కూడా తింటూ ఆరోగ్యంగా ఉంటూ మన పిల్లలకు కూడా అలవాటు చేద్దాం. ఓకే అండి, thank you for watching.